కస్తూర్బా గాంధీ పాఠశాలలోని విద్యార్థులకు she team cyber నేరాలు, డ్రగ్స్ మాఫియా వంటి వాటిపైన పోలీసుల కళా బృందంచే అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. సూర్యాపేట జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు ఎస్ఐ బాలకృష్ణ, సూర్యాపేట జిల్లా she team మహిళా ఎస్ఐ నీలిమ మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ పాఠశాలలో she team cyber నేరాలపైన, గంజాయి, డ్రగ్స్, మత్తుమందులపై పోలీసు కళా బృందంచే విద్యార్థినులకు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సూర్యాపేట she teams మహిళా ఎస్ఐ నీలిమ మాట్లాడుతూ మహిళల రక్షణపై పటిష్టంగా పనిచేస్తున్నామని, ఆకతాయిల ఆటలు సాగవని, మహిళలను ఆడపిల్లలను గౌరవించాలని తెలియచేశారు. అదేవిధంగా ఆత్మరక్షణ కొరకు పలు మెలకువలు నేర్చుకోవాలన్నారు. ఎవరైనా మీ ఆత్మ గౌరవాన్ని భంగపరిచినట్లయితే షీ టీంకు సమాచారం ఇవ్వాలన్నారు. టీ సేఫ్ యాప్ గురించి విద్యార్థులకు వివరించారు. అనంతరం పోలీసు కళా బృందం వారు చక్కటి సాంస్కృతిక పాటలతో విద్యార్థినులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కస్తూర్బా గాంధీ పాఠశాల principal Shirin, she team head constable Yellareddy, కళా బృందం ఇన్ఛార్జ్ ఎల్లయ్య, గోపయ్య, గురులింగం తదితరులు పాల్గొన్నారు.
వచ్చన్న ఉద్దేశంతో మేము ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. మా కాడొచ్చే పిటిషన్స్ మైనర్ పిల్లలు కూడా ఉంటున్నారు. మాదొక టీం ఉంటుంది, ఆ టీంకి నేను హెడ్. మా షీ టీంలో ఫైవ్ మెంబర్స్ ఉంటారు. ఎవరైనా మీకు ఇబ్బంది కలగజేసినట్లయితే చిన్నపిల్లల నుంచి ముసలివారి వరకు ఎవరికైనా అబ్బాయిలు కానీ ఇంకా పెద్దవాళ్ళు కానీ ఇంటికాడ మమ్మీ వాళ్ళకు కానీ సిస్టర్స్ కానీ ఎవరికైనా ఇబ్బందులకు గురి చేసి బాధ కలిగించినట్లయితే వారి మీద చర్య తీసుకోబడుతుంది. హాస్టల్స్లలో కూడా స్కూల్స్లలో కూడా చిన్నపిల్లల మీద కూడా అఘాయిత్యాలు జరుగుతున్నాయి. మీరు కూడా వింటూనే ఉన్నారు. లాస్ట్ మన హైదరాబాద్లో ఒక స్కూల్లో డ్రైవర్ తెలుసా ఇన్సిడెంట్? తెలియదు. స్కూల్లో బస్సు నడిపే డ్రైవరు చిన్న పాప మీద అఘాయిత్యానికి పాల్పడతాడు. సో మీకు ఏమని అంటే చాక్లెట్ కొనిస్తా, బిస్కెట్ కొనిస్తా అని తీసుకుపోయి ఆగం చేసిండు ఫిజికల్గా. మీరంతా ఏ క్లాసు?
Sixth to tenth. So అటువంటి అఘాయిత్యాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇందాక అన్నారు కదా సారు, కళా బృందం సార్ ఏమన్నారు, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్పారు కదా. సో అది మీకు తెలిసి ఉండాలి. గుడ్ టచ్ అంటే ఏంది? ఇట్రా నాన్న, పాప చూపిస్తుంది మనకి ఇప్పుడు. తెలుసా? ఏ క్లాస్, ఏం పేరు, నీ పేరేం పేరు, ఏ class? Seventh class. Good touch bad touch అంటే తెలుసా? తెలియదు. నీకు తెలుసా నాన్న? తెలిసిన వాళ్ళు ఎవరు? హ్యాండ్ రైజ్ చేయాలి. చెప్పారు కదా, భగవంత్ కేసరి సినిమా చూశారు కదా, మరి తెలుసు కదా అందరికీ, తెలుసని అనుకుంటున్నా నేను. తెలిసిన వాళ్ళు నిలబడండి, ఒక్కరు హ్యాండ్ రైజ్ చేయండి. లేనన్నా నువ్వు ఇక్కడికి రా. మీరంతా చిన్నపిల్లలు, అందరు కూడా మైనర్స్. ఓకే, పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న పిల్లలందరూ కూడా మైనర్స్, తెలిసి ఉండాలి మీకు. సో మీకు అన్ని విషయాలు తెలియదు కాబట్టి చెప్పడం మా బాధ్యత. మీకు లెసన్ చెప్పేటప్పుడు కూడా టీచర్స్ కూడా చెప్తారు, చెప్పారా? Okay. Good touch bad touch గురించి ఏ క్లాస్ నువ్వు?
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.